పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్. సాంప్రదాయానికి సౌందర్యానికి వారధి.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. గుండె జబ్బుల మాట వింటే చాలు ప్రతి ఒక్కరికి గుండె గుబేలు అనేటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు కరోనా తర్వాత వ్యాక్సినేషన్ యాక్టివిటీ జరిగిన తర్వాత గుండె జబ్బులు ఎప్పుడు ఏ క్షణంలో ఏ వయసు వారికి వస్తాయో కూడా తెలియని అయోమయ స్థితి ప్రస్తుతం సమాజంలో నెలకొంది. ఈ నేపథ్యంలో బాపట్లకు చెందిన ఫార్మసీ కాలేజీకి చెందిన ఒక బృందం గుండె జబ్బులకి ఒక మందు కనుక్కుంది. దీనికి పేటెంట్ కూడా దక్కినటువంటి పరిస్థితి. అసలు ఆ మందు రహస్యం ఏంటి, అది ఉపయోగించడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి, పేటెంట్ రావడం వెనుకున్నటువంటి కారణాలు, వీటిని విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఫార్మా Analyst Subramanyam గారు. సుబ్రహ్మణ్యం గారు నమస్కారం.
నమస్తే సార్.
ఈ గుండె జబ్బులు అంటేనే వణికిపోయే పరిస్థితి, కార్డియాక్ అరెస్ట్ అంటున్నారు కొత్తగా.
అవును సార్, అవును అవును
ఈ గతంలో ఏంటంటే గుండె నొప్పి, గుండె పోటు ఇట్లాంటి పదాలు వాడి ఇప్పుడు ఏకంగా కార్డియాక్ అరెస్ట్ జరుగుతుంది.
అవును, అరెస్ట్ అంటున్నారు, కరెక్ట్
సో ఇలాంటి పరిస్థితుల్లో ఈ కొత్త ఔషధం, కొత్త మందు ఏంటి, దానివల్ల కలిగేటువంటి ప్రయోజనం ఏంటి, ఎంతవరకు ఉపశమనం లభిస్తుంది?
సార్. ఇప్పుడు కోవిడ్ తర్వాత మీరు చూసినారంటే, కోవిడ్ తర్వాత కొన్ని కోవిడ్ వ్యాక్సిన్స్ వల్ల హార్ట్ అటాక్లు వచ్చిన సందర్భం ఉంది, వాళ్ళు ఒప్పుకున్నారు. అది కాకుండా మన ఆహారపు అలవాట్లు, జీవన శైలి, ఈ పెరుగుతున్నటువంటి ఈ రకరకాల చెడు అలవాట్లు, స్మోక్ చేయడము, ఈ ఫాస్ట్ ఫుడ్లు తినడము, స్ట్రెస్ తీసుకోవడం, వీటి వల్ల ఏమవుతుందంటే ఇంతకు ముందర హార్ట్ అటాక్ అన్నా హార్ట్ స్ట్రోక్ అన్నా కూడా కొంచెం వయసు మళ్ళిన వాళ్ళలో వచ్చేటటువంటి సిచ్యువేషన్ సార్.
అవును,
ఇప్పుడు ఆడుతూ ఉంటే గబక్కన పడిపోతున్నారు. చిన్న పిల్లల్లో 30 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, 40 సంవత్సరాలు, మొన్నెవరో ఒక ఈ 13 సంవత్సరాల ఇదిలో కూడా ఈవెన్ స్టూడెంట్స్ స్ట్రెస్ వచ్చేసి తర్వాత ఒక ఫ్యామిలీ ఫంక్షన్స్లో ఆడుతూ ఉంటే కూడా చనిపోవడం జరుగుతుంది.
12, 13 సంవత్సరాల పిల్లలు కూడా
వీటికంతా కారణం వచ్చేసి వాళ్ళు ఒకసారి రీసెర్చ్ చేసినప్పుడు తెలిసింది ఏంటంటే సార్, ఈ హార్ట్ అటాక్స్ కొన్ని ముఖ్యంగా అర్లీ మార్నింగ్ వస్తాయి సార్, నిద్రలో ఉన్నప్పుడు వస్తాయి. అంటే మార్నింగ్ ఒక 3 నుంచి 6 మధ్య హార్ట్ అటాక్ వచ్చి చనిపోయిన వాళ్ళ శాతం ఎక్కువ. దీని మీద మన బాపట్ల కాలేజ్ ఆఫ్ ఫార్మసీ వాళ్ళు ఒక 4.5 సంవత్సరం నుంచి ప్రొఫెసర్ సాయి కిషోర్ గారు వీళ్ళందరూ కలిసి ఒక వాణి ప్రసన్న అని చెప్పేసి ఒక ఆమె, వంశీకృష్ణ అనేసి వీళ్ళు ఒక బృందంగా ఏర్పడి 4.5 సంవత్సరంగా రీసెర్చ్ చేసినారు.
టీమ్.
ఈ అర్లీ మార్నింగ్ హార్ట్ అటాక్స్ రావడానికి గల కారణం ఏంటంటే ఆ సమయంలో కొన్ని కెమికల్స్, కొన్ని హార్మోన్స్ రిలీజ్ అవ్వడం వల్ల హార్ట్ అటాక్ ఎక్కువ ఉంటుంది. వాటిని ఆ రిలీజ్ అయ్యే వాటిని కానీ రిలీజ్ అవ్వకుండా ఆపితే ఆ సమయంలో హార్ట్ అటాక్ వచ్చి చనిపోయే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి.
ఓకే
4.5 సంవత్సరం రీసెర్చ్ చేసిన తర్వాత ఈ రిలీజ్ అయ్యే ఈ కెమికల్స్ని నలిఫై చేయటానికి ప్రతి నిరోధకాలు అనేదాన్ని ఒక క్యాప్సూల్, ఒక డ్రగ్ కనుక్కున్నారు సార్ వాళ్ళు.
ఓకే
దీన్ని నైట్ భోజనం చేసిన తర్వాత, అంటే హార్ట్ అటాక్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నటువంటి పాపులేషన్లో, ఫర్ ఎగ్జాంపుల్ బీపీ ఎక్కువగా ఉంటుంది, అన్కంట్రోల్డ్ బీపీ ఉంటుంది, వాళ్ళ ఫ్యామిలీ హిస్టరీలో ఇంతకు ముందర పేరెంట్స్ ఎవరైనా హార్ట్ అటాక్ వాళ్ళు చనిపోయి ఉంటారు, బీపీ ఉంటుంది, సో ఒకవేళ ఊబకాయం ఉంటుంది, ఇలాంటి వాళ్ళల్లో రిస్క్ ఎక్కువ ఉన్న పాపులేషన్లో నైట్ 9 o'clock తర్వాత ఒక క్యాప్సూల్ తీసుకుంటే అర్లీ మార్నింగ్ 2 నుంచి 6 వరకు ఈ క్యాప్సూల్ రిలీజ్ అవుతూ ఉంటుంది శరీరంలో.
ఓకే
అలా రిలీజ్ అయిందంటే ఈ హార్ట్ అటాక్ సంబంధించిన కెమికల్స్ రిలీజ్ని ఇది ఆపుతుంది.
ఓకే.
ఆపిందంటే హార్ట్ అటాక్ వచ్చే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. ఫస్ట్ కుందేళ్ళ మీద చేసినారు సార్ వీళ్ళు రీసెర్చ్
సో అంటే ఎక్స్పెరిమెంట్, ల్యాబ్ ఎక్స్పెరిమెంట్స్ కూడా అయిపోయినాయి.
చేసినారు, కుందేళ్ళ మీద చేసినారు ఫస్ట్. చేస్తే అవి సమర్థవంతంగా పనిచేయడం జరిగింది. వీళ్ళు చేసినటువంటి work International Research of Pharmaceutical Technology అనే జర్నల్లో కూడా పబ్లిష్ అయింది.
ఓకే
ఈ మొత్తం డేటాని ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయానికి వీళ్ళు తీసుకెళ్లి సబ్మిట్ చేయడం జరిగింది.
okay
దాని తర్వాత దీన్ని మన గవర్నమెంట్కి పంపిస్తే వాళ్ళ బృందం కూడా చెక్ చేసి ఈ మందులో దమ్ముందని నిర్ధారించుకున్న తర్వాత ఆ ఫార్ములా మీద ఇప్పుడు వాళ్ళు పేటెంట్ రైట్స్ ఇచ్చినారు సార్.
ఓకే
ఫర్దర్గా ఏదైనా ఒక ఫార్మాస్యూటికల్ కంపెనీయో లేకపోతే స్వతహాగా మన ఏపీ ప్రభుత్వము, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు లాంటి వాళ్ళు సైన్స్ అండ్ టెక్నాలజీకి ఇప్పుడు ఆయన మినిస్టరు, ఆయన లాంటి వాళ్ళు చొరవ చూపించి దీనికి ఫర్దర్గా రీసెర్చ్ చేయాల్సినటువంటి, అంటే ఫస్ట్ 3 స్టేజ్లో చేస్తారు సార్, జంతువుల మీద చేస్తారు, తర్వాత అక్కడి నుంచి అప్రూవ్ అయిన తర్వాత హ్యూమన్స్ మీద చేస్తారు.
okay
దీన్ని ఫర్దర్గా ఫండింగ్ చేసి రీసెర్చ్ కంప్లీట్ చేసి మరింత డేటా జనరేట్ చేసి ఆ తర్వాత అప్రూవల్ కానీ వచ్చిందంటే ఈ అర్లీ మార్నింగ్ చనిపోయేటటువంటి హార్ట్ అటాక్లను సమర్థవంతంగా తగ్గించవచ్చు సార్.
okay.
ఇలాంటి రీసెర్చ్ని మనము ఎంకరేజ్ చేయాలి. ఇలా చేయకనే ఎంతోమంది మన ఇండియా నుంచి వేరే దేశాలకు వెళ్ళిపోతున్నారు సార్. మీరు చూసినారంటే పెద్ద పెద్ద కంపెనీలను ఫారిన్ కంపెనీస్ వాటి సిఇఓస్ అంది ఇండియన్స్ ఉంటారు.
అవును అవును
ఇప్పుడు వీళ్ళకి కూడా మనం కానీ గవర్నమెంట్ ఇమ్మీడియట్గా చొరవ చూపించి గాన సపోర్ట్ చేస్తే వాళ్ళకి ఎంకరేజ్మెంట్ వస్తుంది, మన ఇన్వెన్షన్ మన దగ్గరే ఉంటుంది. అలా కాకుంటుంటే ఇంకెవరో ఫారిన్ కంపెనీ, ఒక మల్టీనేషనల్ కంపెనీకి ఈ విషయం తెలిసిందంటే ఇమ్మీడియట్గా విత్ ఇన్ సెకండ్స్ వాళ్ళు వెళ్ళి వాళ్ళని కలుస్తారు, లక్షల కోట్లు ఖర్చు పెడతారు, ఆ తర్వాత రీసెర్చ్ పూర్తి అవుతుంది, వాళ్ళు ఆ రైట్స్ మనోళ్ళు అంటే మనోళ్ళు కనిపెట్టింది మల్టీనేషనల్ కంపెనీస్ తీసుకుంటాయి, తీసుకొని ప్రపంచం మొత్తం వాళ్ళు అమ్ముకొని వాళ్ళు డబ్బులు సంపాదిస్తారు.
అవును. ఓకే.
ఇలాంటి అవకాశం ప్రస్తుత గవర్నమెంట్ కానీ ఇవ్వకుండా, లేదంటే మన హైదరాబాద్ ఫార్మాస్యూటికల్ కంపెనీస్ అయినా సరే గవర్నమెంట్ సారథ్యంతో వెళ్ళి వాళ్ళకి ఫండింగ్ చేసి ఫర్దర్గా రీసెర్చ్ కంప్లీట్ అయ్యిందంటే అది కానీ జనాలకు వచ్చిందంటే ఎన్నో అర్లీ మార్నింగ్ హార్ట్ అటాక్స్ని ప్రివెంట్ చేసి ఎంతోమంది జీవితాల్ని కుటుంబాలని కాపాడినటువంటి సిచ్యువేషన్ అవుతుంది. ఇలాంటి ఒక ఇంటలెక్చువల్ క్యాపబిలిటీని ఎగ్జిబిట్ చేసినటువంటి బాపట్ల కాలేజ్ ఆఫ్ ఫార్మసీ ఆ సాయి కిషోర్ గారు మిగతా బృందాన్ని ఖచ్చితంగా మనం సుమన్ టీవీ నుంచి అభినందించాలి. ఫర్దర్గా ఇది చూస్తున్న అందరూ వాళ్ళకి సపోర్ట్ చేసి ఎంకరేజ్మెంట్ చేస్తే మిగతా ఫార్మసీ కాలేజీలో చదివేటట్టు స్టూడెంట్స్ కూడా ఎన్నో కనుక్కొని ఈ మానవాళికి సేవ చేసేటటువంటి ఒక అవకాశంగా దొరుకుతుంది సార్.
రైట్. అండ్ ఇప్పుడు ఇది పేటెంట్ రైట్ కూడా అలాట్మెంట్ అయిపోయింది కాబట్టి, పేటెంట్ రైట్ కూడా వచ్చింది కాబట్టి మార్కెట్లోకి రిలీజ్ చేయడానికి అవకాశం ఉంటుందా?
ఆ విధంగా చూడాలి. అయిపోయింది సార్, అయిపోయింది.
మళ్ళీ దీని మీద ఏమన్నా ఇంకా ఎక్స్పెరిమెంట్?
ఫర్దర్గా కొన్ని స్టడీస్ చేస్తారు సార్.
ఓకే.
ఇప్పుడు హ్యూమన్స్లో కూడా చేస్తారు సార్ కొన్ని స్టడీస్. ఫస్ట్ వచ్చేసి దాని సేఫ్టీ పారామీటర్ ఏంటో చూస్తారు sir, side effects అంటే ఇది ఎలా అంటే 10 మంది దోషులన్నా వదిలేచ్చు కానీ
So side effects ఇవన్నీ.
ఒక నిర్దోషం శిక్ష.
ఒక నిర్దోషిని శిక్షించకూడదు అనే సూత్రమే మన ఫార్మాస్యూటికల్లో కూడా ఉపయోగిస్తారు సార్.
ఓకే
ఏంటంటే ఒక్కరికి ఇప్పుడు డ్రగ్ సూపర్ ఎఫికసీ ఉంది, సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువ ఉండే, అయినా అప్రూవల్ ఇవ్వరు.
ఓకే
సైడ్ ఎఫెక్ట్స్ తక్కువ ఉండే, డ్రగ్లో ఓన్లీ 50% ఎఫికసీ ఉంది, స్టిల్ అప్రూవల్స్ ఇస్తారు సార్.
ఓకే
అంటే మేలు తక్కువైనా పర్లేదు, కీడు ఎక్కువ కాకూడదని. సో ఫర్దర్గా ఇప్పుడు కుందేల మీద వాళ్ళు రీసెర్చ్ చేసినారు, దాన్ని చూసి ఈ స్టేజ్లోనే పేటెంట్స్ మన గవర్నమెంట్ ఇచ్చింది.
ఓకే.
ఫర్దర్గా ఫార్మాస్యూటికల్ కంపెనీస్ మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ సంయుక్తంగా పోయి వాళ్ళకి ఇంకా ఫండింగ్ చేసి నెక్స్ట్ లెవెల్ ఆఫ్ రీసెర్చ్కి తీసుకెళ్తే, తొందరగా తీసుకొస్తే అది ఎంతోమంది జీవితాలను కాపాడినట్టు అవుతుంది. మామూలుగా ఇలాంటి డ్రగ్స్ ఫారిన్ కంపెనీస్ కనుక్కుంటాయి 90% ఆఫ్ సిచ్యువేషన్లో.
అవును.
ఓన్లీ రీజన్ ఏంటంటే ఇంటలెక్చువల్ ప్రాపర్టీ కాదు సార్, మన వాళ్ళకన్నా తెలివైన వాళ్ళు ఏం కాదు, వాళ్ళకున్న సపోర్ట్ అలాంటిది. వాస్తవాన్ని చూస్తే జీరోని కనుక్కునేది ఎవరు సార్? మన ఆర్యభట్ట గారు. ఈ రోజుకి కూడా మనకు దీంట్లో వైద్యంలో మన ఈ ఆయుర్వేదాన్నే గొప్పగా చూస్తారనమాట. సో మనకు ఉండవలసిన తెలివైన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, కానీ వాళ్ళకి సకాలంలో గవర్నమెంట్, ప్రైవేట్ సంస్థలు సపోర్ట్ చేసి వాళ్ళకి చేయూతనిచ్చి ఫర్దర్గా నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తే కనుక వాళ్ళలో ఒక మోటివేషన్ వస్తుంది, ఎన్నో కాలేజీలకి అది ఇన్స్పిరేషన్గా తయారవుతుంది. ఆ విధంగా మనం ఇది it is high time sir for ఇండియాకి ఇలాంటి వాళ్ళు సపోర్ట్ చేసి ముందరకు తీసుకెళ్తే ప్రపంచానికి మనకు 200 కంట్రీస్ మనం మెడిసిన్ ఎక్స్పోర్ట్ చేస్తున్నాం.
ఓకే.
ఇప్పుడు మన ప్రపంచానికే ఫార్మసీ అనే పేరు వచ్చింది. మొత్తం ప్రొడ్యూస్ అయ్యే టాబ్లెట్స్లో మూడో వంతు మన దేశమే చేస్తుంది. నంబర్ 3 కంపెనీ వాల్యూమ్ ఆఫ్ ప్రొడక్షన్లో మన దేశమే చేస్తుంది.
So bulk drug capital.
Bulk drug capital Hyderabad, తర్వాత టోటల్ మెడిసిన్స్ వాల్యూమ్స్లో నంబర్ 3 వచ్చి ఇండియా.
Okay.
ఇలాంటి సిచ్యువేషన్లో ఇది హై టైము, వీళ్ళని వదలకూడదు, వీళ్ళకి వెళ్ళి సపోర్ట్ చేయాలా. చేస్తే కనుక ఈ విధంగా ఎంతోమందిని కనుక మోటివేట్ చేస్తే భవిష్యత్తు చాలా గొప్పగా ఉంటుంది. ఓన్లీ ఇప్పుడు ఎక్స్పోర్టే కాదు, కొత్త మెడిసిన్స్ కూడా కనుక్కొని ప్రపంచానికి ఇచ్చే జాబితాలో మనం చేరతాం సార్ యాక్చువల్గా.
Right right. Thank you Subramanyam గారు విశ్లేషణ అందించినందుకు. ఇది బాపట్ల ఫార్మసీ కాలేజీకి సంబంధించినటువంటి ఒక ప్రొఫెసర్ విద్యార్థుల బృందం చేసినటువంటి ఆవిష్కరణ ఇది. ఖచ్చితంగా పేటెంట్ దక్కిందంటే ఆ మెడిసిన్లో దమ్ముంది కాబట్టే పేటెంట్ దక్కిందని సుబ్రహ్మణ్యం గారు విశ్లేషిస్తున్నారు. దాన్ని వినియోగంలోకి తీసుకురావడానికి, మార్కెట్లోకి తీసుకురావడానికి ఇంకా కొన్ని పారామీటర్స్ ఉన్నాయి కాబట్టి ప్రభుత్వ పక్షాన సహకరిస్తే ఖచ్చితంగా ఇది రియలైజేషన్లోకి జరిగేటువంటి అంశం. ఈ విధంగా ఎంకరేజ్ చేస్తే అనేక ఫార్మసీ కాలేజీలు, మెడికల్ కాలేజీల్లో కూడా ప్రయోగాలని ప్రోత్సహించినట్లు అవుతుందని ఆయన విశ్లేషిస్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.